హాయ్ అండి, ఈరోజు మాగాయ పెట్టుకుందాం. Magaya pickle చూసారు కదా, ఇది మామిడి చెట్టు అండి. చాలా మామిడికాయలు కాస్తుంది ఇది. చాలా మందికి పంచిపెట్టినా ఇంకా అన్ని కాయలు ఉన్నాయి. మేము కోసుకున్నది కోసుకున్నా ఇంకా అన్ని కాయలు ఉన్నాయి. పెద్ద పెద్ద కాయ అండి. కాయ కూడా చాలా పెద్దగా ఉంటుంది. అసలు మన రెండు చేతులు సరిపోతుంది కాయకి.
ఫోటోలు ఎట్టమంటున్నారా ఇటు?
చూసారు కదా, అవే ఆ చెట్టు నుంచి కోసిన కాయలు ఇవి. ఈరోజు మాగాయ పెట్టుకుందాం. చూసారు కదా, మాగాయకి ఇలాగా మనం ముక్కలు కోసి పెట్టుకోవాలి. ఎంత పెద్ద కాయలు ఉన్నాయో చూసారు కదా, బాగా బిగ్ కాయలు. 10 కాయలు అయితే అసలు పెద్ద జాడీలు వస్తుంది మాగాయ. చూసారు కదా, అలాగా పుచ్చులను పక్కన పెట్టేసి ఇదిగో చూసి మంచి కాయలు ఇలా కడిగేసి బాగా తుడుచుకుని తొక్క తీసేసుకోవాలి.
ఆ టబ్ ఇలా ఉంచు. ఆ టబ్, ఆ రెడ్ టబ్, రెడ్ టబ్.
చెక్కు తీసేయాలి పైది. పైనంతా పీల్ చేసి అది అలా ముక్కలు కట్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత పెద్ద కాయలు ఉన్నాయో. ఒక కాయ కోయడానికే సరిగ్గా ఒక 10 మినిట్స్ పడుతుంది. ఒక కాయ చెక్కు తీయడానికి కూడా టైం పట్టేస్తుంది, అంత పెద్ద కాయలు.
చూసారు కదా ఎంత టైం పడుతుందో పెద్ద కాయలకి. కాయ పులుపు అలాగే ఉంటుంది, పండితే తీపి కూడా అలాగే ఉంటుందండి. చాలా బాగుంటుంది ఇది కాయ. చూసారు కదా, అలా ముక్కలు కట్ చేస్తాం. ఇంకా అన్ని కాయలు తుడవాలి, కట్ చేయాలి, చెక్కు తీయాలి. అన్నీ ఇలాగా మనం కట్ చేసుకోవాలి. ముక్కలు కట్ చేయడం అయింది. ఇంక ఇప్పుడు ఉప్పు పసుపు అన్నీ వేసేద్దాం. సరిపడా ఉప్పు వేయాలండి. చూసారు కదా, అలా పసుపు వేసుకోవాలి. అలాగే సాల్ట్ మటుకు సరిపడా సాల్ట్ ఎక్కువ వేయాలి, లేదంటే పాడైపోతుంది, వాసన వచ్చేస్తుంది. ఎక్కువ ఉప్పు వేసుకోవాలి, అంటే ఎక్కువ అంటే ఆ ముక్కలకు సరిపడా, లేదంటే వాసన వస్తుంది, స్మెల్ వచ్చేస్తుంది. కాబట్టి బాగా ఉప్పు వేసుకుని ఒక 3 డేస్ ఊరబెట్టాలి. 3 డేస్ వదిలేయాలి అలాగా మూత పెట్టి. తర్వాతకి బాగా ఊట వస్తుంది 3 డేస్ తర్వాత. అప్పుడు వాటిని పిండి ఆ ఊటంతా పక్కన పెట్టి ఆ ముక్కలు ఎండలో పెట్టుకోవాలి. మాగాయి బాగా పెలపెల్లాడుతూ ఎండిపోవాలి. 3 డేస్ తర్వాత అది బాగా ఊట వచ్చేస్తుంది. చూసారు కదా, ఇదిగో ఇది 3 డేస్ తర్వాత అండి. చూసారు కదా ఊట ఎలా వచ్చిందో. ఊట అంటే అందులో ఉన్న పులుపు అంతా మనకు వాటర్ లాగా వచ్చేస్తుంది, సాల్ట్ పడుతుంది కదా. ఆ ఊటని పక్కకు పెట్టి అదిగో చూడండి ఎలా వచ్చిందో.
చూసారు కదా, బాగా ఊట వచ్చింది. ఈ ముక్కలన్నీ మనం పిండేసి బాగాన ఎండలో పెట్టుకోవాలండి. ఊట కూడా ఒక రోజు 2 రోజులు ఎండలో పెట్టుకోవాలి. ఎక్కువ ఎండలో పెట్టకూడదు, ఊట తగ్గకూడదండి, ఊట ఎక్కువే ఉండాలి. అప్పుడే మాగాయ బాగుంటుంది. కాబట్టి ఒక రోజు మంచి ఎండ ఉంటే ఒక రోజు ఎండలో పెడితే చాలు ఊట. ముక్కలు మటుకు పిలపల్లాడుతూ ఎండిపోవాలి. అంటే ఒక 3 డేస్ బాగా కరకరలాడుతూ ఎండేటట్టుగా ఎండబెట్టేసుకోవాలి. అవి మనం స్టోర్ చేసి కూడా పెట్టుకోవచ్చు. ఆ ముక్కలు పప్పులోను, మజ్జిగ పులుసులోను, అలాగే దేనిలో అయినా వేసుకోవచ్చు. ఆ ముక్కలు డ్రై మ్యాంగో కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఇవి మ్యాంగోని మనం ముక్కలు ఉప్పేసి ఎండలో, అదిగో చూసారు కదా, ఊట అది వేరు చేస్తాం. ఇలా వాడిచేసి కన్నాలు కొంచెం కన్నాలు హోల్స్ ఉంటాయి కదా, అందులో వేసి వాడిచేసాం. ఇదిగో చూసారు కదా, ఇలాగే ఎండలో పెట్టేసుకోవాలి. బాగా పిలపలలాడుతూ ఎండిపోవాలి అవి. చూసారు ఎండు ముక్కలు ఇవి ఎండాక అప్పుడు మనం ఆ ఊట అది వేసి మాగాయ కలుపుకుందాం.